ఎవరైనా తిరుపతి వెళ్ళామంటే ముందుగా ప్రసాదమేది అనే ప్రశ్న దూసుకొస్తుంది. ప్రసాదమంటే లడ్డు. శ్రీ వెంకటేశ్వరుడు ఎంతగానో ఇష్టపడే లడ్డూ ప్రసాదాన్ని భక్తులు పరమ పవిత్రంగా భావిస్తుంటారు. ఇంతకీ శ్రీవారి లడ్డూ ప్రసాదం ఎప్పుడు తయారైంది? ఎప్పటి నుండి ప్రాచుర్యం పొందింది? ఇవన్నీ చాలామందికి తెలియని విషయాలు, తెలుసుకోవాలనుకునే విషయాలు కూడా. అయితే స్వామివారికి సమర్పించే నైవేద్యాలకి పెద్ద చరిత్రే ఉంది. సుప్రభాత సమయంలో స్వామివారికి వెన్నతో మొదలుపెట్టి లడ్డు, వడ, పొంగలి, దద్దోజనం, పులిహోర, వడపప్పు, మురగాన్నం ఇలా రకరకాల నైవేద్యాలను నివేదిస్తారు. తిరుమల అనగానే మనకు లడ్డూ మాత్రమే గుర్తుకు వస్తుంది. శ్రీవారికి ప్రాచీన కాలంలో నుంచి అనేక ప్రసాదాలను నివేదిస్తున్నప్పటికీ మనకి పల్లవుల కాలం నుంచే ప్రసాదాలు చారిత్రక ఆనవాళ్లు కనిపిస్తాయి. విజయనగర సామ్రాజ్యంలోని రెండవ దేవరాయలు కాలం నుండి ప్రసాదాల సంఖ్య మరింత ఎక్కువగా పెంచినట్టు ఆధారాలున్నాయి. ఈ సమయంలో మంత్రిగా పనిచేసిన శేఖర మల్లన్న కేవలం ఆలయ ప్రసాదాల కోసమే అనేక దానాలు చేసినట్టు ప్రచారంలో ఉంది. రెండవ దేవరాయల కాలంలోనే స్వామివారికి నివేదించాల్సిన ప్రసాదాలు, వాటిని స్వామివారికి సమర్పించాల్సిన సమయాన్ని ఖరారు చేసినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శ్రీవారి ఆలయంలో స్వామివారికి రకరకాల ప్రసాదాలు నివేదిస్తున్నప్పటికీ స్వామివారికి అత్యంత ఇష్టమైన ప్రసాదం లడ్డు. ప్రస్తుతం ఆలయంలో ఉన్న ప్రసాదాల్లో లడ్డూను పురాణ కాలం నుంచి స్వామివారికి నివేదిస్తున్నట్టు ఆధారాలు ఉన్నాయి. 1455లో సుఖీయం అప్పంను, 1460లో వడను, 1468లో అత్తిరసంను, 1547లో మనోహరపడి ప్రసాదాలను ప్రవేశపెట్టినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. వీటిల్లో వడ తప్ప మిగతావేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం లేదు. అయితే అది గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా 1803 నుండి శ్రీవారి ఆలయంలో ప్రసాదాలు విక్రయించటం ప్రారంభించింది. నాటి నుంచి లడ్డూకు ముందు రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించటం ప్రారంభించారు. ఇలా అనేక విధాలుగా మారుతూ వచ్చిన ప్రసాదాల స్వరూపం చివరకు 1940లో తిరుపతి లడ్డూగా స్థిరపడింది. 12వ శతాబ్దం నాటి మానసోల్లాస గ్రంథంలో తిరుమల లడ్డూ ప్రస్తావన ఉంది. తిరుమలలో 1942 నుంచి భక్తులకు లడ్డూ ప్రసాదాన్ని అందిస్తున్నారని, మొదట్లో బూందీగా ఇచ్చే ఈ ప్రసాదం తర్వాత లడ్డూగా తయారు చేసి ఇచ్చేవారని తెలుస్తోంది. శ్రీవారి భక్తులు ఎంతో ప్రీతిపాత్రంగా భావించే లడ్డూ ప్రసాదం దాదాపు 307 సంవత్సరాల క్రిందటే మొదలైందని తెలుస్తోంది. 1715 ఆగస్టు 2వ తేదీన శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారు చేసినట్టు చెబుతుంటే, క్రీస్తు శక 1803లో బూందీగా పరిచయమైన అటు తర్వాత 1940 నాటికి లడ్డూ ప్రసాదంగా స్థిరపడినట్టు తెలుస్తోంది. మొదట్లో లడ్డూ ప్రసాదాన్ని 8 నాణాలకే ఇచ్చేవారని, అటు తర్వాత 2, 5, 10, 15, 25 నుండి ప్రస్తుతం 50 రూపాయలకు TTD విక్రయిస్తోంది. 1940వ సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటే లడ్డూ వయస్సు 82 సంవత్సరాలు అవుతుందని చెబుతున్నారు కొందరు. Tirumala tirupathi devastanamలో రకరకాలైన ప్రసాదాలు అందుబాటులో ఉన్నప్పటికీ భక్తులకు లడ్డూ ప్రసాదం అంటేనే ఎంతో ప్రీతిపాత్రంగా ఉంటుంది. ఈ లడ్డూ ప్రసాదాల విక్రయాల ద్వారా ప్రతి ఏటా TTD కోట్ల రూపాయలు ఆదాయంగా పొందుతూ వస్తుంది. ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదంగా లడ్డూగా ఇవ్వటం 1715 ఆగస్టు 2వ తారీఖున మొదలుపెట్టారని తెలుస్తోంది. అయితే ఇప్పటివరకు ఎవరూ ఇందుకు సంబంధించిన ఖచ్చితమైన తేదీని మాత్రం చెప్పలేకపోతున్నారు. 2010 వరకు దాదాపు రోజుకు లక్షల లడ్డూలను TTD తయారు చేసేది. ఇక ప్రత్యేకమైన పర్వదినాల్లో భక్తులకు అవసరమయ్యే అధిక లడ్డూలను TTD తయారు చేసి అందుబాటులో ఉంచేది. ప్రతినిత్యం లడ్డూ తయారీకి వందల మంది పోటులో కార్మికులు శ్రమించేవారు. భక్తుల రద్దీ క్రమేపీ పెరుగుతూ ఉండటంతో అందుకు అనుగుణంగా పోటును అత్యాధునిక వసతులు కల్పిస్తూ తయారీ సంఖ్యను TTD పెంచుతూ వస్తోంది. లడ్డూకు పేటెంట్, ట్రేడ్ మార్క్ కూడా ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ కార్యాలయం నుండి 2014లో రిజిస్ట్రేషన్ అవుతూ జియోగ్రాఫికల్ ఇండికేషన్ స్టేటస్ కూడా లభించింది.